శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహిదేవి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి అనారోగ్య కారణాలు ఉన్నా మొత్తం దూరం అయిపోయేటటువంటి అమ్మవారి మహిమగల శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించినట్లయితే కనుక మనకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. అలాగే ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. చదవటం రాదు, నోరు తిరగట్లేదు, ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఒక పేపర్ పైన 108 సార్లు రాయండి. చదివిన దానికల్లా రాసేదానికి కూడా ఫలితం అనేది 10 రెట్లు 100 రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే మనం ఒక్కో అక్షరం నిదానంగా చూసుకొని చదువుకుంటూ రాస్తాం కాబట్టి ఎక్కువ ఫలితాలు అనేవి ఉంటాయి. అందుకోసము చదువుకోవటం రాని వాళ్ళు చూసి రాయటానికి ప్రయత్నించండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ దీపం వెలిగించి అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని, లేదు మేము అలా కూర్చోలేము ఇబ్బంది అనుకున్న వాళ్ళు పర్వాలేదు, ఎక్కడైనా సరే కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు అనేది జపించండి. రాత్రి 10 గంటలు దాటిన తర్వాత 2 గంటల లోపు జపించండి. ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. స్క్రీన్ పైన ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రోల్ చేస్తూ మీ అందరికీ చదివి వినిపిస్తానండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం ఈ మంత్రాన్ని చదవద్దు. ఓం సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్య మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయ. ఓం. ఓం సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్య మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయం. ఓం. విన్నారు కదండి, చదవటం కొద్ది కష్టమైనా ఖచ్చితంగా పఠించండి. ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి మరణ సంకేతాలు తెలుస్తున్నా లేదా అంటే మనకి అనుకోకుండా వచ్చే పీడకలలు మొత్తం పోతాయండి. స్వస్తి.